ఈ రోజు నలభై ఏడవ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం తొమ్మిదవ వచనం, నలభై ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం.
వడిగా పారు ఈ నది వచ్చు చోట్లనెల్లా జలచరములన్నీ బ్రతుకును. ఈ నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచినీళ్ళుగా మంచినీళ్ళుగాను గనుక చేపలు బహు విస్తారములగును. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును.
చేపలు బహువిస్తారములగును. ఆ మాటని ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. చేపలు బహువిస్తారములగును. ఈరోజు మనం ధ్యానించేటువంటి అంశము చేపలు బహువిస్తారములగును. దేవుని బిడ్డలారా, ఏంటి చేపల విస్తారం ఏంటి? ఆదివారం కాబట్ట మధ్యాహ్నం వండుకోవడానికా ఏంటి మాట? ఒకవేళ చేపలైనా సముద్రంలో ఉండేది, మిగిలినవి కూడా ఉంటాయి కదా. మరి దేవుడు ఎందుకు చేపలు బహువిస్తారములగును అని చెప్పడం జరిగింది? దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో ఏది ఉన్నా అది మన కొరకు, మన కుటుంబాల కొరకే. This is the standard principle always we must remember. మనం ఎప్పటికీ జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని యొక్క బిడ్డలముగా వాక్యం నా కొరకే, బైబిల్లో వ్రాయబడినటువంటి ప్రతి మాట నా కొరకే. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చెప్తుంది చేపలు బహువిస్తారములగును. అసలు ఏంటిది ఈ బ్యాక్గ్రౌండ్? యెహెజ్కేలుకు దేవుడు దర్శనమిచ్చాడండి. మొదటి అధ్యాయం నుంచి మనం గమనిస్తే మొదటి వచనంలో వ్రాయబడి ఉంటుంది. యెహెజ్కేలు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం ఒకసారి చదవండి. ఎక్కడ ఎప్పుడు ప్రభు ఈ మాట మాట్లాడాడో మనం చూడొచ్చు.
ముప్పైదవ సంవత్సరమున నాలుగవ నెల ఐదవ దినమున నేను కెబారు నది ప్రదేశమున చెరలో చెరలోని వారి మధ్యపు కాపురముంటిని. ఆ కాలము ఆకాశము తెరవబడగా దేవుని గూర్చిన దర్శనము నాకు కలిగెను.
చెరలో ఉండగా దేవుని గూర్చిన దర్శనాలు యెహెజ్కేలుకు కలిగాయండి. దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు ఎవరు అంటే చెరలో ఉన్నాడు. కానీ యెహెజ్కేలు గ్రంథమంతా ఏంటంటే చెరలో తనకు వచ్చినటువంటి దర్శనముల యొక్క వివరం. చెరలో తనకు వచ్చినటువంటి ఆయా దర్శనాలు, ఆ దర్శనాలనే గ్రంథస్థం చేశాడు. అదే యెహెజ్కేలు గ్రంథం. దేవుని బిడ్డలారా, దర్శనాలు అనేటువంటివి దేవుడు ఇచ్చేటువంటి ఒక కృపావరం, అద్భుతమైనటువంటి వరం అండి. దేవుడు ఆయా సంగతులను చూపిస్తాడు. జరిగిన సంగతులైనా, జరుగుతున్న సంగతులైనా, జరగబోయే సంగతులైనా దేవుడు చూపిస్తాడు. యెహెజ్కేలుకు దేవుడు ఆ వరం ఇచ్చాడండి. ఆ దర్శనాలు చూస్తూ ఆ దర్శనాలనే ఇక్కడ రాయడం ప్రారంభించాడు.
ఐదు ప్రాముఖ్యమైన దర్శనాలు క్రైస్తవ లోకం సులువుగా జ్ఞాపకం ఉంటుకు జ్ఞాపకం ఉంచుకుంటారు. మొదటి అధ్యాయంలో దేవుని యొక్క మహిమ రూపానికి సంబంధించిన దర్శనం, దేవుని యొక్క సింహాసనం, దేవుని సింహాసనం చుట్టూ ఉండేటువంటి పరిస్థితులు, ఇవన్నీ మొదటి అధ్యాయంలో దర్శనంలో చూస్తాడు. రెండవ అధ్యాయంలో దేవుడు అంటాడు, యెహెజ్కేలు నీ కనబడుతున్న గ్రంథాన్ని భక్షించుము అని దేవుడు సెలవిస్తాడు. అది రెండు మూడు అధ్యాయాల్లో మనం చూస్తాం. ఈ ముప్పై ఏడవ అధ్యాయంలో ఎండిన ఎముకల గురించిన దర్శనం, అది మూడవ అద్భుతమైనటువంటి దర్శనం. మొదటి అధ్యాయంలో దేవుని మహిమ స్వరూపం, రెండు మూడు అధ్యాయంలో దేవుని గ్రంథానికి సంబంధించిన దర్శనం, ఈ యొక్క ముప్పై ఏడవ అధ్యాయంలో ఎండిన ఎముకలను గురించిన దర్శనం, నలభై నుంచి నలభై ఏడవ అధ్యాయంలో దేవుని యొక్క మందిరం, దేవుని మందిరంలో ప్రవహిస్తున్నటువంటి నది, అండ్ ముప్పై మూడవ అధ్యాయంలో యెహెజ్కేలును దేవుడు ఒక కావలివానిగా ఉండమని ప్రేరేపిస్తాడు. అదే దర్శనం మనం చూస్తాం. ఈ ఐదు ప్రాముఖ్యమైన దర్శనాలు యెహెజ్కేలు గ్రంథంలో మనం సులువుగా జ్ఞాపకం ఉంచుకోవచ్చు. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డకు దర్శనాలు అనేటువంటిది దేవుడు వరముగా ఇస్తాడు. దేవుడు వరముగా ఇస్తాడు. కొంతమంది ఏమనుకుంటారంటే దర్శనాలు లేవు, అది లేదు, ఇది లేదు అనుకుంటారు. దేవుడు నిన్న నేడు నిరంతరం మారని దేవుడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఒక వ్యక్తికి దర్శనాలు వరముగా ఇస్తాడు. చాలామంది అంటారు దర్శనాలు లేవు, ఏమి లేవు అంటారు. ఏమి లేవు అనుకున్న వారికి ఏమి ఉండదండి. అలాంటి వారు మాకు ఏమీ లేదు, పరలోకం కూడా లేదు అనుకుంటే వాళ్ళు ఏం చూడలేదు పరలోకాన్ని, పరలోకం కూడా ఉండదు. దర్శనాలు దేవుడిచ్చేటువంటి వరం, అది అది వరము. అంటే వరాన్ని దేవుడు ఎప్పుడు మార్చడండి, ఎప్పుడు మార్చడు. వరము ఆగిపోతుంది, వరము నిలిచిపోతుంది, వరం అనేటువంటిది ఉండదు అనేటువంటిది శుద్ధ అబద్ధం. ఎందుకు అబద్ధం అంటే దేవుడు మారడు, దేవుని లక్షణాలు కూడా మారవు. దేవుడు వరాన్ని ఇచ్చే దేవుడైతే, దేవుడు ఒక వరాన్ని పాత నిబంధనలో ఇస్తే కొత్త నిబంధనలో ఇస్తే ఆగిపోతుంది. వరము ఎప్పటికీ దేవుని యొక్క స్వభావాన్ని బట్టే ఉంటుంది. దేవుడు మార్పు లేని వాడైతే ఆయన వరాలు కూడా మార్పు లేనివిగానే ఉంటాయి, వరాలు కూడా మార్పు లేనివిగానే ఉంటాయి. దేవుని బిడ్డలారా, మరి యెహెజ్కేలుకు ఒక దర్శనం దేవుడు అనుగ్రహించాడు. ఈ యొక్క సముద్రపు నీరు మంచి నీరు అగును. దర్శనములో ఉన్నటువంటి మొదటి అద్భుతమైన సందేశాన్ని అందించాను. విననటువంటి వారు ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్లో మీరు వినాలని నేను కోరుతూ ఉన్నాను. ఈరోజు చేపలు విస్తారములగును, చేపలు బహు విస్తారములగును. దేవుని బిడ్డలారా, అసలు చేపలు విస్తారమైతే మనకేం లాభం? అప్పుడెప్పుడో దర్శనం కలిగింది. ఆ చేపలు విస్తారమైతే ఆ విస్తారమైన చేపల ద్వారా కలిగేటువంటి ఆశీర్వాదం ఏంటిది? చేపలు కొనుక్కోవడం అంటే సరే, చేపలు దర్శనంలో వస్తే ఏం ప్రయోజనం అండి? ఏంటి దాని యొక్క ఆశీర్వాదం? చేపలు బహు విస్తారములగును, చేపలు బహు విస్తారములగును. దేవుని బిడ్డలారా, నాకు అనిపించింది, ప్రభువా చేపలు విస్తారములు అంటే అది దర్శనమేనా? అందులో మాకేమైనా ఆత్మీయ సత్యాలు ఉంటాయా? మా కుటుంబాలకు, మా వ్యక్తిగత జీవితాలకు, మా సంఘానికి, తండ్రి ఈ వాక్యం వినేవారికి ఏంటి, ఎందుకు రాశావు? దర్శనంలో ఉండేటువంటిది, దర్శనంలో కనబడినటువంటిది నువ్వు రాసావంటే మా కొరకే కదా. మరి చేపలు బహు విస్తారములగును అంటే ఏంటిది ప్రభా, మేమేం నేర్చుకోవాలి అని ప్రభు దగ్గర ప్రార్థన చేస్తుండగా ప్రభు నాకు ఇచ్చిన మూడు తలంపులనే మీ ఎదుట నేను ఉంచాలని కోరుతూ ఉన్నా.
దేవుని బిడ్డలారా, దీని బ్యాక్గ్రౌండ్ వివరిస్తాను. దేవుడు యెహెజ్కేలుకు దర్శనం ప్రసాదించాడు. ఆ దర్శనం ఏంటంటే, దేవుని మందిరాన్ని చూస్తున్నాడు. మందిరంలో దేవుని సింహాసనం అనేటువంటిది ఉంది. ఆ సింహాసనము దగ్గర నుంచి ఒక నది ప్రవహించడం ప్రారంభించింది. ఆ నది నేరుగా నేరుగా వెళ్ళి ఒక సముద్రము దగ్గర యెహెజ్కేలుకు దర్శనం. ఆ దర్శనములో దేవుని మందిరం, ఆ మందిరంలో ఒక సింహాసనం, ఆ సింహాసనం కింద నుండి ఒక నది బయలుదేరింది. ఆ నది బయలుదేరి అరాబా అనే ప్రాంతంలోనికి వచ్చిందండి. ఆ ప్రాంతంలో ఒక సముద్రం ఉంది, అరాబా సముద్రం అంటారు. ఆ సముద్రములో ఆ నీరు పడ్డాయి. ఆ నీరు పడినప్పుడు బైబిల్లో వ్రాయబడింది, అరాబా అంటే అది ఉప్పు సముద్రము, లేదా ఇప్పుడు మనం గమనించేటువంటి మృత సముద్రం. ఈ మృత సముద్రంలో, ఈ ఉప్పు సముద్రంలో, ఈ అరాబా నదిలో ఈ నీళ్లు పడగా, దేవుని మందిరంలో నుంచి వచ్చినటువంటి ఆ నీరు పడగా సముద్రములోని నీరంతయు మంచి నీరుగా మార్చబడింది. మంచి నీరుగా మార్చబడింది అంటే ఉప్పు నీరు మొత్తము మంచి నీరుగా మార్చబడింది. మంచి నీరుగా మార్చబడినప్పుడు చేపలు బహువిస్తారములైన. అది అక్కడ ఉండేటువంటి వచనం. దేవుని బిడ్డలారా, అంటే అంతవరకు ఆ సముద్రం ఉప్పు సముద్రం, అది చేపలు ఉండేటువంటి సముద్రము కాదు, హైలీ సాల్టీ వాటర్ అండి. ఎక్కడ ఎక్కడ ఎప్పుడు ఉండనటువంటి ఉప్పు శాతము ఈ అరాబా నదిలో లేదా ఈ మృత సముద్రంలో, డెడ్ సీలో ఉంటుందండి. విపరీతమైనటువంటి ఆ యొక్క లవణ సాంద్రత అనేటువంటిది, డెన్సిటీ అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏ జీవి కూడా అందులో బ్రతకదు, ఏ జీవి కూడా బ్రతకదు. ఎక్కువసేపు ఆ సముద్రంలోనూ కూడా అనేకమైనటువంటి వ్యాధులు కూడా వస్తాయి. ఎక్కువసేపు ఆ సముద్రంలో ఈదులాడినా కూడా సమస్యలు అనేటువంటి ప్రారంభమవుతాయి. To some extent we can stay there, కొద్ది కాలం ఉండవచ్చు కానీ, but it is a highly salty water, highly salty saturated water, ఘనమైన సాంద్రత కలిగినటువంటిది. అలాంటి సముద్రంలోనికి దేవుని మందిరములో సింహాసనం నుంచి పారినటువంటి ఒక నది బాగు చేసిందండి, బాగు చేసింది. అప్పుడు యెహెజ్కేలుకు దేవుడు చూపిస్తుంటున్నాడు, చేపలు బహువిస్తారములగును, చేపలు బహువిస్తారములగును. అంటే మొదటిగా మొదటిగా మొదటి పాయింట్ చెప్తున్నాను. ఈ చేపలు ఇంతవరకు ఎందుకు బహువిస్తారంగా లేవు? ఎందుకు లేవంటే అక్కడ అక్కడ ఉండకూడదు ఏదో ఒకటి ఉంది. చేపలు ఉప్పు నీటిలో ఉంటాయి, కానీ కేవలం ఉప్పు నీరుగా, కేవలము హైలీ సాచురేటెడ్ సాల్టీ డెన్స్ వాటర్లో ఉప్పు చేపలు బ్రతకవండి, చచ్చిపోతాయి. ఇప్పుడు చేపలన్నీ లేకుండా పోయాయి. కానీ ఎప్పుడైతే ఆ యొక్క ఉప్పు అనేటువంటిది తొలగించబడిందో, ఈ నది అక్కడికి వెళుతుండగానే అందులో ఉన్నటువంటి ఉప్పు మొత్తము తొలగిపోయింది.
తొలగిపోయి మంచినీళ్ళుగా మార్చబడ్డాయి. మంచినీళ్ళుగా మార్చబడినప్పుడు చేపలు విస్తారములయ్యాయి. దేవుని బిడ్డలారా, ఈ నది ఏంటిది? నది పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యంగా ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు ఇలా ప్రవహించి ఒక స్థలంలోనికి వస్తే పరిశుద్ధాత్మ దేవుడు చేసే మొదటి పని ఏంటి తెలుసా? Unwanted things will be removed. ఏవైతే ఉండకూడదో, ఏవైతే అనవసరమో, ఏదైతే దేవునికి వ్యతిరేకమో, ఏదైతే నీ జీవితానికి మంచిది కాదో, నీ కుటుంబానికి మంచిది కాదో, నీ జీవితానికి శ్రేయస్కరం కాదో, దాన్ని పరిశుద్ధాత్మ దేవుడు తొలగిస్తాడండి. అది పరిశుద్ధాత్మ దేవునికి ఉన్నటువంటి లక్షణం. ఎందుకు చేపలు బ్రతకలేదు అంతవరకు అంటే ఆ చేపలకు ఆ నీరు సరిపోదు, అందుకే అవి చచ్చిపోతున్నాయి. అక్కడికి వస్తాయి చేపలు, చచ్చిపోతున్నాయి. అలాంటి పరిస్థితిలో దేవుని యొక్క ఆత్మ అక్కడ దిగి వచ్చాడండి. అందుకే చెప్పాను, ఇది this is not real, ఇది దర్శనము. దర్శనము అంటే ఒక ఒక సంఘటన చూస్తూ ఉంటున్నాడు. దేవుని సన్నిధానంలో నుంచి వచ్చినటువంటి పరిశుద్ధాత్మ లేదా పరిశుద్ధాత్మ దేవుడు ఒక ఉప్పు స్థలంలోనికి వచ్చినప్పుడు, కేవలం ఉప్పు శాతం అధికముగా ఉండేటువంటి స్థలంలో చేపలు బ్రతకలేని వాతావరణం ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు అక్కడికి వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఎవరు పరిశుద్ధాత్మ దేవుడు? పరిశుద్ధాత్మ దేవుడు జరిగించే మూడు ప్రాముఖ్యమైన కార్యాలను మనం ఈరోజు దేవుని యొక్క వాక్యంలో చూడబోతుంటున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు చాలా మంది అనుకుంటారు పరిశుద్ధాత్మ అంటే ఏదో ఎగరడం, గంతులు వేయడం ఏదో అనుకుంటారు. అక్కడికే కాదు, పరిశుద్ధాత్మ దేవుడు చేసే శ్రేష్టమైన పని ఏంటి తెలుసా? నీలో ఉండకూడని లక్షణాలు ఏవో, నీ కుటుంబంలో ఉండకూడనివేంటో, లేదా నీ బిడ్డల్లో ఉండకూడనివేంటో, లేదా నీ శరీరంలో ఉండకూడనివేంటో, లేకపోతే నీ జీవితంలో ఉండకూడనివేంటో పరిశుద్ధాత్మ దేవుడు చూస్తాడండి. When the Holy Spirit God comes upon you, పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలోనికి వచ్చినప్పుడు he will remove every unwanted thing. అనవసరమైన ప్రతిదీ, నీ జీవితాన్ని చెడగొట్టే ప్రతి దాన్ని ఆ పరిశుద్ధాత్మ దేవుడు తొలగించడం ప్రారంభిస్తాడు. ఎందుకు తెలుసా? అది తొలగించుకోవడం నీ చేత కాదు, అది నీ జీవితంలో నీకు అలవాటు అయిపోయి ఉంటుంది. ఆ లక్షణము, ఆ జీవిత విధానము, ఆ ఫ్రెండ్షిప్, ఆ లైఫ్ స్టైలు, ఆ యొక్క నీ యొక్క తలంపులు నీకు అలవాటు అయిపోయి ఉంటాయి. It is impossible for you to remove. నిన్ను నిన్ను నువ్వు సరి చేసుకోవడం నీ చేత కాదు, నిన్ను నువ్వు బాగు చేసుకోవడం కూడా నీ చేత కాదు. అందుకే పరిశుద్ధాత్మ దేవుణ్ణి యేసు ప్రభు భూలోకంలో సదాకాలం మనతో ఉండడానికి పంపించాడు. పరి పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు భూలోకానికి వచ్చినా అంటే, ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో ఉండడానికి. ఎందుకోసం ఉంటున్నాడంటే, నీ జీవితంలో నీకై నువ్వు తీసుకోలేనటువంటి, నీకై నువ్వు మార్చుకోలేనటువంటివి, నీకై నీవు తొలగించుకోలేని కొన్ని లక్షణాలు ఉన్నాయి, కొన్ని జీవిత విధానాలు ఉన్నాయి. అది పరిశుద్ధాత్మ దేవుడు తొలగిస్తాడు. దేవుని బిడ్డలారా, డాక్టర్ దగ్గరికి ఎవరైనా ఒక పేషెంట్ వెళ్ళాడు అనుకుందాం. పేషెంట్ వెళ్ళినప్పుడు ఆ పేషెంట్ డాక్టర్ చూసి పరీక్షించి, అయ్యా నీ యొక్క కడుపు లోపల ఏదో ఉండకూడదు ఉండి ఉంది అంటే, thank you doctor, పోయేస్తాను, మా ఇంట్లో కత్తి ఉంది, మా ఇంట్లో కోసుకోవడానికి నాకు టాలెంట్ ఉంది, లేకపోతే మా ఇంట్లో గుడ్డలు ఉన్నాయి, రక్తాన్ని నింపుకోవడానికి బకెట్ ఉంది అని చెప్తాడా? చెప్పడు. ఎందుకు తెలుసా? నా శరీరాన్ని నేను కోసుకోవడానికి నాకు చేత కాదు, నా చేత కాదు, ఎవరో ఒకరు కొయ్యాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? నీకు చేతగానిదేదో ఒకటి ఉంది, నీకు చేతగాని ఏదో ఒక లక్షణం ఉంది, విడిచిపెట్టలేకుండా అనుకుంటున్నావు, ఆలోచన చేస్తున్నావు, బాధపడుతున్నావు, మదన పడుతున్నావు, but it is not going out. అది వెళ్ళిపోవడంలా. పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు. నీలో ఉండకూడని ఆ ఉప్పు ఏంటో, నీలో ఉండకూడని ఆ లవణ సాంద్రత ఏంటో, the salt in nature that is destroying your future, నీ భవిష్యత్తును నాశనం చేస్తున్నటువంటి ఆ యొక్క ఉప్పు శాతాన్ని పరిశుద్ధాత్మ దేవుని యొక్క నది తొలగించి వేసింది. హల్లెలూయా. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, we are going through one struggle అండి. ఒక పోరాటం కూడా వెళుతున్నాం. ఏంటి తెలుసా? ఇది నా జీవితంలో ఎవరు తొలగిస్తారు? ఇది నా శరీరం నుంచి ఎవరు తొలగిస్తారు? ఇది నా కుటుంబంలోంచి ఎవరు తొలగిస్తారు? ఇది నా జీవితంలో సత్తాయిస్తూ ఉందే, who will remove it? ఎవ్వరుండరు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు, he will remove that is unwanted. నీ జీవితంలో ఉండకూడనివి. దేవుని బిడ్డలారా, ఎంత కాలం నుంచి ఉందో నాకు తెలీదు, ఎప్పటి నుంచి ఈ యొక్క పరిస్థితి ఆ యొక్క దర్శనంలో ఉందో నాకు తెలియదు, కానీ whatever may be the duration, ఎంత కాలం నుంచి ఉన్నా, ఎంతగా అదే దాని యొక్క జన్మ హక్కుగా మారిపోయినా, పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడా? He will remove it. పరిశుద్ధాత్మ దేవుని యొక్క పరిచర్య ఏంటి తెలుసా? ఉండకూడనివన్నీ తొలగించడం ప్రారంభిస్తాడు. ఉండకూడనివన్నీ. అందుకే ఎందుకంటే మనం ప్రార్థన చేసేటప్పుడు ఏదో ఒక బాధ కలుగుతుంది, అవును నేను తప్పు చేశాను, ఆ ఒక దుఃఖం లాంటిది కలుగుతుంది. ఎందుకంటే అంతవరకు ఎక్కడ ఏడవం, ఎవర ఎవరు ఏమన్నా ఏడవం, కానీ ప్రార్థనలో మనకి ఎందుకు ఆ ఫీలింగ్ కలుగుతుందండి? ఏదో ఒక బాధ, బాధతో ప్రార్థన చేస్తాం, ఏడుస్తూ ప్రార్థన చేస్తాం. మనకనిపిస్తుంది అసలు ఎందుకు ఏడుస్తున్నా, అది నీ స్వభావం కాదు, నీవు అస్సలు ఏడవవు, అస్సలు ఏడవవు. కానీ ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు పనిచేశాడా, it will influence you in in the inner most part. నీ యొక్క ఆంతర్యంలో పరిశుద్ధాత్మ దేవుడు పనిచేసి నువ్వు చేయలేనిదేదో పరిశుద్ధాత్మ దేవుడు చేయిస్తాడు, నువ్వు చేయలేనిదేదో పరిశుద్ధాత్మ దేవుడు చేస్తాడు. అందుకే యేసుప్రభు ఏమంటాడు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుని యొక్క పరిచర్య ఏంటంటే, చూడండి యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చూద్దాం. యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఎనిమిదవ వచనం
ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకము ఒప్పుకొనజేయును. లోకులు నా యందు విశ్వాసముంచలేదు గనుక పాపమును గూర్చి నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వలన.
ఎనిమిదవ వచనంలో ఉంది, పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొన చేయును. పాపం అంటే ఒప్పుకోలేం. దేవుని బిడ్డలారా, పోలీస్ స్టేషన్ వెళ్ళిన తప్పు చేసామంటే చేయలేదంటాడు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిలోనికి వచ్చాడు, ఆటోమేటిక్గా పాపాన్ని ఒప్పుకుంటాడు. ప్రభువా నేను పాపిని అంటాడు. ఎందుకు తెలుసా? నీ చేత కాందేదో పరిశుద్ధాత్మ దేవుడు నీ దగ్గరికి వస్తే కార్యం జరిగించడం ప్రారంభిస్తాడు. It is not possible, ఇది జరగదు. కానీ పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయాన్ని కోరితే పరిశుద్ధాత్మ దేవుడు He can handle any situation, any worst situation. దేవుని బిడ్డలారా, పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి ఒప్పుకొనజేయను. మూడు విషయాలు పరిశుద్ధాత్మ చేస్తాడు. పాపమును గూర్చి ఒప్పు ఒప్పింపజేస్తాడు. నీలో తప్పు ఉంది, నీలో తప్పు ఉంది అని ఒప్పు ఒప్పుదల దయ దయచేస్తాడు. రెండవదిగా నీతిని గూర్చి, నీలో ఏ నీతి ఉందో ఆ నీతిని గురించి నేను ఒప్పింపజేస్తాడు. స్వనీతి ఉందా, దుర్నీతి ఉందా, ఏ నీతి ఉన్నా అది కాదు, ఇది నీ జీవితంలో నీతి, ఇలా నువ్వు ఉండాలి, ఇలా నువ్వు ఉండకూడదు, ఇలా నువ్వు ఉండాలి అనేటువంటి ఒక గ్రేట్ రియలైజేషన్, కన్విక్షన్ పరిశుద్ధాత్మ దేవుడు నీకు ప్రసాదిస్తాడు. అందుకే చాలామందికి ఆ కోరిక కలుగుతుంది, బ్రదర్ ఈ రోజు నుంచి నేను ఈ రకంగా ఉండకూడదు, నా కోసం ప్రార్థన చేయండి, నా కోసం ప్రార్థన చేయండి. దేవుని బిడ్డలారా, చాలా ప్రార్థన రిక్వెస్ట్లు నా దగ్గరికి వస్తుంటాయి, ప్రార్థన సాయాన్ని కోరుతూ ఉంటారు. కానీ కొన్ని రేర్ కోరికలు ఉంటాయండి, చాలా ఆశ్చర్యం అవుతుంది అలాంటి కోరికలు. ఏంటి ఆ కోరికలు అంటే, ఈ ఉపవాస ప్రార్థనలో ఒకరు నా దగ్గరికి వచ్చారు. వచ్చి ఒక కోరిక వెళ్ళబుచ్చారు. ఏంటంటే, నేను నేను ఈ యొక్క ఆరు రోజులు ఉపవాస ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉండాలి, కానీ నా కోరిక ఏంటంటే నా కోరిక ఏంటంటే ఈ ఉపవాస ప్రార్థనలో దేవుని దగ్గర ఒక ప్రార్థన నేను చేస్తున్నాను. ఆ ప్రార్థన ఏంటంటే, నా జీవితంలో నా జీవితంలో దేవునికి ఇష్టము లేనటువంటిది ఏది నాలో ఉన్నా ఈ ఆరు రోజులు ఉపవాస ప్రార్థనలు తొలగిపోవాలి. మనం ఏమనుకుంటాం తెలుసా? ఉద్యోగం దయచేయి, డబ్బు దయచేయి, కట్టలు కట్టలు డబ్బు రావాలి, అట కళ్ళు తెరిచే లోపల డబ్బు బ్యాంకులో పడిపోయి ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే పాపాన్ని గురించి, నీతిని గురించి, తీర్పుని గురించి, అమ్మో ఈ తప్పు చేశానంటే ఒకానొక రోజు తీర్పులో నిలబడాలి నేను, ఈ తప్పు చేస్తే దేవుడు తీర్పు తీరుస్తాడు నాకు, ఒక తప్పు చేస్తే నా జీవితంలో నేను నరకానికి వెళ్ళిపోతానేమో, ఈ తప్పు చేసి ఈ తప్పు మాట్లాడితే నేను చేసేది నాకు తప్పు అని తెలుసు, కానీ నేను ఒప్పుకోలేకుండా, ఇది నేను ఒప్పుకోకపోతే తీర్పులోనికి వస్తాను, నేను జీవితంలో ఒప్పుకోవాలి, నా జీవితంలో ఒప్పుకోవాలి. ఆకానుకు తెలియదండి తాను తీసుకున్నటువంటిది దేవుడు నిషేడని, ఆ బంగారు కమ్మి వాటిని తీసుకోకూడదని తెలుసా? తెలుసు. వినలేదా? విన్నాడు. అందరూ ఫాలో అవుతున్నారు అవుతున్నారు, కానీ ఆకాను మాత్రం ఫాలో కాడు. ఎందుకు తెలుసా? ఆకాను దగ్గర దేవుని ఆత్మ లేడు, ఆకాను దగ్గర దేవుని ఆత్మ లేడు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు మన దగ్గర ఉన్నాడంటే, నీ జీవితంలో ఏదైతే నువ్వు చేయలేకుండా ఉంటున్నావో, ఏదైతే నీ జీవితంలో జరగకుండా ఉందో అది నీ జీవితంలో జరిగించడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడండి. పాపాన్ని గురించి, నీతిని గురించి, తీర్పును గురించి ఒప్పింపజేస్తాడు నిన్ను. బైబిల్లో రాయబడింది, లోకమును ఒప్పింపజేస్తాడు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడుంటాడో లోపల ఒక ప్రార్థన బయలుదేరుతుంది. ప్రభా ఈ తప్పు చేశాను ప్రభా, అవును ఈ వాక్యాన్ని బట్టి నేను తప్పు చేశాను ప్రభా, ఈ యొక్క ఈ యొక్క కార్యం నేను చేయకూడదు ప్రభా, చేశాను ప్రభా, I'm sorry lord. ఒక గ్రేట్ రియలైజేషన్ కలుగుతుంది. ఈ యొక్క సముద్రం ఉప్పు సముద్రం, ఆ ఉప్పు ఆ సముద్రంలోంచి పోదు.
ఎందుకు తెలుసా? ఈ ఈ యొక్క సముద్రములో ఉండేటువంటి స్వభావం ఏంటంటే, ఇది ఒక సముద్రమే కానీ దీనికి అవుట్ లేదు, ఎంతున్న ఇన్నే ఉంటుంది. ఈ సముద్రానికి ఇన్ను ఉంటుంది అని మీరు బైబిల్లో స్టడీ చేసి చూడండి. ఈ మృత సముద్రానికి ఇన్నే ఉంటుంది, అవుట్ ఉండదు. దాని దాని జీవితంలో బయటికి పోవడం అనేటువంటిది ఉండదు, బయటికి పోయేటువంటిది ఉండదు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో ఉండాల్సిన లక్షణం ఏంటంటే, అన్నీ పొందుకోవడమే కాదు, నీ జీవితంలో ఉండకూడదు ఏదో బయటికి పంపించడం ప్రారంభించాలి. అది నీ జీవితం నుంచి దూరం కావాలి. అది నీ చేత కాదు, అది నీ చేత కాదు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు నీకు అవసరం. పరిశుద్ధాత్మ దేవుడు నీ కుటుంబానికి అవసరం. పరిశుద్ధాత్మ దేవుడు నీ పిల్లలకు అవసరం. పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితానికి అవసరం. He will remove every unwanted thing that is there in your life or in your family or in your business or in your life style. నీ జీవిత విధానంలో కానీ ఎక్కడైనా ఉండకూడదు ఏదున్నా you cannot remove it. పరిశుద్ధాత్మ దేవుడు అది చేయగలడు. పరిశుద్ధాత్మ దేవుడు అది చేయగలడు. బైబిల్లో ఒక మాట మీకు చూపిస్తాను చూడండి. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం.
తమలో ఎవడు గొప్పవాడుగా ఎంచబడునో అను వివాదము వారిలో పుట్టగా.
చాలు. తమలో ఎవడు గొప్పవాడుగా ఎంచబడును అని వివాదం వారిలో పుట్టగా. ఏంటి ఈ బ్యాక్గ్రౌండ్ అంటే, శిష్యులందరూ ఉన్నారు, ఒక ఒక పోటీ ఆడ వచ్చిందంట, ఒక కొట్లాట వచ్చిందంట. అసలు పేతురు గొప్పనా, యోహాను గొప్పనా, ఆంద్రేయ గొప్పనా, ఎవరు గొప్ప అని వాళ్ళ వాళ్ళ కొట్లాట వచ్చిందంట. ఎంత విచిత్రం కదా. యేసు ప్రభు సమాధానానికి కర్త. యేసు ప్రభు వాడు ఉండగా శిష్యులు ఈ అపోస్తలులు పన్నెండు మంది వాళ్ళ ఒక కొట్లాట ప్రారంభమైంది. ఎవరు గొప్ప? పేతురు అంటాడు, నేను మొట్టమొదటిగా నేను వచ్చాను, నేను గొప్ప. యోహాను అంటాడు, నువ్వు ముందు వచ్చావు, కానీ యేసు ప్రభుకు రొమ్ము కానుకునేది నేను, రొమ్ము కానుకునేది నేను. వీళ్ళంటారు, మీరు రొమ్ము కానుకో మొదట్రా, మీతో పాటు మేము కూడా కష్టపడుతున్నాం కాబట్టి మేము గొప్ప. దేవుని బిడ్డలారా, పరిచర్యలోనైనా ఎక్కడైనా ఇది ఉంటుందండి. ఎవరు గొప్ప? వాళ్ళు వాళ్ళు ఫస్ట్ వచ్చారా, వాళ్ళు గొప్పేమో. నేను లాస్ట్ వచ్చానా, నేను ఎందుకు తగ్గాలి? తగ్గే క్వశ్చనే లేదు. శిష్యులు ఎలాంటి వారు తెలుసా? యేసు ప్రభుతోనే ఉన్నారు, కొట్లాడుకుంటున్నారు, కొట్లాడుకుంటున్నారు. యేసు ప్రభు దగ్గర ఉండి కొట్లాడుకుంటున్నారు. ఒకవేళ పేతురు ముందుకు వచ్చాడు, ఎప్పుడు ఈ పేతురు అబ్బా చాలా ఓవర్ చేస్తుంటాడు, ఎందుకు ఇంత టూ మచ్ చేస్తాడు, అంత అవసరమా, ఎగేసుకొని బలైపోతుంటాడు. ఒకరు అనుకుంటే ఇంకొకరు అనుకుంటారు, ఈ యోహాను ఏమండి, ఏం చిన్నపిల్లాడ యేసు ప్రభు రొమ్ము కానుకొని ఉంటాడు అని ఇంకొకరు. ఇలా వీళ్ళ మధ్యలో వివాదం పుట్టిందంట. అంటే ఇరవై రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో, లూకా ఇరవై రెండు ఇరవై నాలుగులో వీళ్ళందరూ కొట్లాడే బ్యాచ్. ఒక్కరు నిలబడితే ఇంకొకరు ఓర్చుకోలేరు, అయిపోయి ఇంకా ఏ రకంగాని వివాదం పుడుతుంది వాళ్ళలో. ఏంది డిస్కషన్ అంతా ఇదే ఉంటుందేమో రాత్రి పడుకోకముందు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి ఏం జరిగింది తెలుసా? అపోస్తల కార్యం రెండవ అధ్యాయం లేక రండి. అపోస్తల కార్యం రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం చూడండి.
అయితే పేతురు ఆ పదకొండుతో కూడా లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను, యూదయ యవన మనుషులారా, యెరూషలేములో కాపురం ఉన్న సమస్త జనులారా, ఇది మీకు తెలియనుగాక చెవి ఎగ్గి నా మాటలు వినుడి.
చాలు. అయితే పేతురు ఆ పదునొకరితో కూడా చాలు.
అయితే పేతురు ఆ పద లేచి
అయితే పేతురు ఆ పదునొకరితో కూడా లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లా నేను పదకొండు మంది ఉన్నారు. ఆ ఆ యొక్క మేడగది పైకి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. దిగి వచ్చిన తర్వాత అందరు ఇదేమి అనుకొని అక్కడ గందరగోళం జరుగుతుంది కదని వస్తే అందరూ వచ్చి మాట్లాడుకుంటూ ఏమైంది ఏమైంది ఎందుకు వీళ్ళు ఇట్లా అరుస్తున్నారు, ఏం జరిగింది? పదకొండు మందితో పేతురు కూడా నిలబడ్డాడు. అప్పుడు ఏమనాలి మిగతా పన్నె పది మంది? పేతురు ఎందుకు ఎందుకు నిలబడ్డాను, ఎందుకు మాట్లాడుతున్నాను, గమ్ము రెండు ఫస్ట్ అన్నారా? అనలే. పేతురు నిలబడుతున్నా మిగిలిన వాళ్ళంతా సైలెంట్ అయిపోయారు. పేతురు మాట్లాడుతుంటున్నాడు. అదే గుంపే కదా ఇరవై రెండవ అధ్యాయంలో వారిలో వివాదం పుట్టింది. పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తే కొట్లాడే బ్యాచ్ ఏకమనసుతో ఉన్నారు. ఇప్పుడు కొట్లాడడంలో వీళ్ళు పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడ ఉంటాడో నీలో ఉండకూడని లక్షణం. వీళ్ళందరూ ఒకానొక సందర్భంలో పేతురు మీదికి ఒంటికాల మీద వెళ్ళేవారు. ఏ ఏ అంత నువ్వు ముందుకు పోతుంటావు, ఏ నువ్వు ఒక్క నువ్వే పెద్ద పోటుగాడు అనుకుంటున్నావా అని మాట్లాడతారేమో. కానీ ఇప్పుడు పేతురు మాట్లాడుతుంటే everybody was standing and cooperating with him. పేతురుతో నిలబడి పదకొండు మంది నిలబడ్డారు. పేతురు మాట్లాడు పది మంది ఏకీభవిస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? నీలో ఉండకూడని లక్షణం ఏదో పరిశుద్ధాత్మ దేవుడు తొలగిస్తాడు. హల్లెలూయా. నీ కుటుంబంలో ఉండకూడని లక్షణాలను పరిశుద్ధాత్మ దేవుడు తొలగిస్తాడు. That is the greatest work any human can expect. ఒక మనిషి ఏదైనా ఎదురు చూసే గొప్ప లక్షణం ఏదైనా ఉందంటే నీలో ఉండకూడని లక్షణాన్ని తొలగించడం. అది పరిశుద్ధాత్మ దేవునికి సాధ్యమవుతుంది. పరిశుద్ధాత్మ దేవునికి సాధ్యమవుతుంది. దేవుని బిడ్డలారా, మా నాన్న మా నాన్న పిచ్చి కోపం మా నాన్నకు. అలాంటి కోపిష్టి నేను ఎప్పుడు చూడలేదండి. ఎక్కడైనా మాట్లాడకముందు కొడతాడు, ఏది దొరికితే అంతా కొడతాడు. ఒకరోజు ఒక పెళ్ళికి మేము వెళ్తున్నాం. మా నాన్న దగ్గర కూర్చోవాలంటే నాకైనా మా చెల్లికైనా మా నాన్న సైడ్ బంధువులు ఎవరికైనా పిచ్చి భయం. ఎందుకు తెలుసా? మాట్లాడముందు భయంకరంగా కొడతాడు. ఆ దెబ్బ మామూలుగా ఉండదు. కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు. మా నాన్న ఫస్ట్ యానివర్సరీలో ఒక రోజు కేసీ శాంసన్ చెప్పినాడు, మా నాన్న కొట్టిన దెబ్బ మర్చిపోలేకున్నారు, అట్లా కొడతాడు మా నాన్న, మామూలుగా కొట్టాడు. అందుకే పిచ్చి భయం మా నాన్నంటే. ఒకరోజు పెళ్ళికి ప్రయాణమైపోతున్నాము. అది అది మేము పెళ్లి కోసం మేము వేసుకున్నటువంటి బస్సు, గవర్నమెంట్ బస్సు కాదు, పెళ్లి కోసం సెపరేట్గా మేము వేసుకున్న బస్సులో అందరం కలిసిపోతుంటే ఒకరికి ఎవరో బాత్రూమ్ పోవాలనుకున్నారు. కండ అక్కడ ఉండేటువంటి డ్రైవర్కి చెబితే డ్రైవర్ ఏమన్నా అంటే, ఏం సార్ ఆడంటే ఆడు నిలబెడతారు అన్నాడు. అంటే వెనకున్నాడండి మా నాన్న, ఆడుంటే రాడ్డు తీసుకున్నాడు కొట్టడానికి. అంత కోపిష్టి. కానీ పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు మా నాన్నలో జరిగిన తర్వాత ఆ కోపాన్ని ఎప్పుడు చూడలేదు నేను, ఎప్పుడు చూడలేదు. ఇంకా బాధపడి దుఃఖించి ప్రార్థన చేస్తాడే తప్ప మా నాన్నలో కోపాన్ని నేను చూడలేదు. ఎందుకు తెలుసా? ఒకానొక రోజు మా నాన్న దేవుని ఆత్మచేత తాకబడ్డాడు.
పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా? నీలో ఉండకూడని లక్షణాలను తొలగిస్తాడు. ఆ సముద్రం ఎప్పటికి ఉప్పుగానే ఉండాలి, కానీ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ నది అందులోనికి వచ్చాడో ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేశాడు తెలుసా? ఉప్పును తీసేశాడు. అందుకే చేపలు బహువిస్తారములాయను. అంటే ఉప్పు ఉంటే అంత సాంద్రత కలిగినటువంటి నీటిలో చేపలు చచ్చిపోతాయి. ఈ యొక్క స్వభావాన్ని పరిశుద్ధాత్మ దేవుడు తొలగించాడు. శిష్యులలో ఉన్నటువంటి స్వభావాన్ని, కొట్లాడుకునే స్వభావాన్ని పరిశుద్ధాత్మ దేవుడు తొలగించాడు. ఈరోజు అడుగుతుంటున్నా, దేవుని బిడ్డలంగా మనలో ఉండకూడదు ఏదైనా ఒక స్వభావం ఉందా? మనం తొలగించుకోలేమండి, మన వల్ల కాదు, ఇంపాసిబుల్. మా నాన్న ఇంటిలో ఉన్నాడా లేదా కనుక్కొని మా ఇంటికి వచ్చేవాళ్ళండి. ఎందుకు తెలుసా? మా నాన్నకు అంత కోపం, పిచ్చి కోపం. కానీ never after receiving the anointing of the Holy Spirit మా నాన్నలో కోపం లేదు, మా నాన్నలో కోపం లేదు. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా? He will change you to its core. పూర్తిగా పూర్తిగా నిన్ను సంపూర్తిగా మార్చగలడు పరిశుద్ధాత్మ దేవుడు. ఈ ఉప్పు సముద్రంలోనికి పరిశుద్ధాత్మ నది వచ్చాడు. ఈరోజు ఒకవేళ మీకు అనిపిస్తుంది, నాకు ప్రార్థన చేసుకోబుద్ధి కాదు, బైబిల్ చదవబుద్ధి కాదు, చర్చికి రాబుద్ధి కాదు, రాకుండా చేసేటువంటిది దయ్యపు శక్తి, వచ్చేటట్లు చేసేది పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండకూడని లక్షణాలు సాతాను తీసుకొని వచ్చి పెడ పెడతాడు. అబద్ధాలు, మోసము, వ్యభిచారము, లేకపోతే దొంగతనము, జూదము, రహస్యమైన జీవితము, బయటికి చాలా, ఇవన్నీ సాతాను తీసుకొని వచ్చి పెడతాడు. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడా, he will remove, తొలగించడం ప్రారంభిస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని అడుగుదాం. ఈరోజు వాక్యం చెప్తుండగా నీకేదో జ్ఞాపకం వస్తుంది కదా, మీ ఇంట్లో ఉండకూడదు, నీలో ఉండకూడదు. Ask the Holy Spirit, పరిశుద్ధాత్మదేవ నాలో ఉండండి, నాలో కార్యం జరిగింది, ఇది నాలో ఉండకూడదు కదా ప్రభా, నాలో ఉంది, I'm unable to overcome this, దీన్ని నేను జయించలేకపోతున్నా, నాకు సహాయం చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. అందుకే ఆ ఆ యొక్క మందిరంలో నుంచి, ఆ సింహాసనం దగ్గర నుంచి ఆ నది బయలుదేరింది, వెళ్ళింది, ఆ ఉప్పు సముద్రాన్ని మంచి నీళ్ళుగా మార్చే. అందుకు బహుగా చేపలు అక్కడ ఉన్నాయి, అందుకు బహుగా చే చేపలు అక్కడ ఉన్నాయి. ఈ చివరి ప్రార్థనలు ఏకీభవిస్తాం. దేవా, నాలో, నా భర్తలో, నా పిల్లల్లో, నా కుటుంబంలో, పరిచర్యలో ఈ ఇలాంటి లక్షణాలు ఉండకూడదు ప్రభా. పరిశుద్ధాత్మదేవ కార్యాలు, don't comment, ఈ లక్షణం నీలో ఉందే అని ఎత్తి చూపొద్దు, ఏం జరగదు, ఇంకా డిస్టెన్స్ పెరిగిపోతుంది. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడంటే నువ్వు చెప్పాల్సిన పనిలే, he will remove it, ఆయన తొలగించడం ప్రారంభిస్తాడు. యేసు ప్రభువు ప్రక్క నుండి వీళ్ళు కొట్లాడుకుంటున్నారు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు ఏం చేశారు తెలుసా? పదకొండు మంది లేచి నిలబడ్డారు. పేతురు ఒక్కడు మాట్లాడుతున్నారు, అందరూ ఏకీభవించారు.
అందరూ ఏకీభవించారు. ఈరోజు ఉండకూడని లక్షణం ఏదైనా ఉందా? పరిశుద్ధ ఆత్మ దేవుని అడుగుదాం. ప్రభా, నాలో ఇది ఉండకూడనిది ఉంది ప్రభా, తొలగించు. It is impossible, but it is very much possible with the Holy Spirit. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా దేవుని అడుగుదామా, ప్రభా నాలో ఉండకూడని లక్షణాలు తీసేసేయి, నాలో మిస్ అయిపోయిన ఆశీర్వాదాలు దయచేసేయి, నీ మందిరపు మేలు నాకు దయచేయి ప్రభా అని ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. ప్రభా, నీ ఆత్మ ద్వారా నన్ను తాకు. నిలబడగలిగిన ప్రతి ఒక్కరు నిలబడండి. అందరము దేవుని దగ్గర ఒక్కటే ఒక ప్రార్థన, దేవా పరిశుద్ధాత్మ దేవుడు నన్ను తాకాలి, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను తాకాలి, పరిశుద్ధాత్మ కార్యాలు నాలో జరగాలి, నాలో ఉండకూడని తొలగిపోవాలి, ఉండవలసిన నాలోనికి రావాలి ప్రభా, నా హృదయంలోనికి, నా జీవితంలోనికి, నా కుటుంబంలోనికి రావాలి ప్రభా. దేవా దయచేయండి. దేవుని దగ్గర ఒక్కటే ఒక ప్రార్థన, దేవా పరిశుద్ధాత్మ దేవా నన్ను తాకండి. He will do whatever that is needed for your life. నీ జీవితానికి, నీ కుటుంబానికి అవసరమైనది ఏదో He will do that. ఆయనకు అసాధ్యం అనేది ఏది లేదు. మందిరంలో నుంచి ప్రవహించే ఆత్మ పరిశుద్ధాత్మ, మందిరములో నుంచి ఇండ్లు, ఇంటిలో నుంచి సమాజంలోనికి, ప్రజల్లోనికి, that is the way. మీ కార్యాలు మీరు జరిగించమని ప్రార్థన చేస్తూ, ఎవరైతే లైవ్లో ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారిపైన కూడా దేవుని ఆత్మ కార్యములు జరుగునుగాక.
Amen.
Let them receive their deliverance, let them receive their miracles, let them receive their nature be changed in the name of Jesus.
Amen.
మీ కార్యాలు జరిగించి మహిమను పొందుమని స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మదేవ మా మధ్య మీరు పరిచర్య చేసినందుకు వందనాలు. Thank you Holy Spirit God. We love you and we worship you Lord. We ascribe all glory and honor to you. మీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామమందు అడుగుచున్నాను తండ్రి, Amen,
Amen. Amen.
Amen.
Amen.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.